హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి. Welcome to my channel Bujji from Chennai. చాలా రోజులు అయిందండి వీడియో దిక, ఎందుకంటే ఇంట్లో బాగలేదు, పిల్లలకి ఇద్దరికి చంపల వాపు వచ్చింది. ఇంకా ఏం చేసేదానికి లేదు కాబట్టి అయితే వీడియో అయితే చేయలేదు, అందువల్ల అయితే వీడియో రాలేదు. సో మా వీడియో చూసి ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మనం ఇప్పుడు దీన్ని కాలుద్దాం. మార్కెట్కి కూరగాయలకి వెళ్తే ఉన్నది బాగుంటుంది కాల్చుకుంటే. చూడండి ఎంత బాగుందో, మేత కాల్చుకొని దీని టేస్ట్ ఎలా ఉంటుందో. పచ్చిగా ఉన్నప్పుడే బాగుంది, తీగ పాల్చుకొని కాలిస్తే ఇంకా బాగుంటుంది. చూపిస్తాను బాగా. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగిద్దాం. దీన్ని తిప్పటానికి అలా ఉన్నది పట్టుకొని లేదు ఇక్కడ ఉందా? ఉండాలి, ఎన్ని ఉంటే బాగా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఎట్టుంది మన ఐడియా? బాగా కాల్చుకోవాలి మనం, తిప్పుకుంటే తిప్పుకుంటే కాల్చుకోవాలి.
ఏం కాదు.
ఏమైంది?
చెప్పు చేత.
ఇంకా ఎవరు కొట్టింది?
అమ్మ నువ్వు చెప్పు.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మేమైతే వీడియోలు కొన్ని రోజులుగా చేయలేదు, ఎందుకంటే సోనుకి శశికి అయితే ఇంకా చంపవాపు అయితే వచ్చిందనమాట ఇద్దరికి. వాళ్ళని స్కూల్కి పంపించలేదు, ఇంకా ఇంట్లో కూడా ఏం వీడియోలు అయితే చేయలేదన్నమాట. అందుకని కొంచెం వీడియో అయితే లేట్ అయింది, ఇంకా తగ్గలేదు. ఇంకా పిల్లల్ని అటు పెట్టుకొని వీడియో చేయటం ఎందుకులేని మేమైతే చేయలేదు. ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవని నేను బుజ్జి అయితే మార్కెట్కి వెళ్ళి ఇంకా కూరగాయలు అయితే తెచ్చి అన్నీ ఎగబెట్టి ఇంకా కొత్తిమీర కరివేపాకు అయితే అన్నీ తీసి సపరేట్గా పెడతాము. ఇంకా ఇద్దరు పిల్లలకైతే ఇంకా మొన్న స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళ నుంచి ఇద్దరికి బాగా లేకుండా పోయింది, అందుకని వీడియోలు అయితే చేయలే. చూపి ఒకసారి అభి శశికి బాగా ఎక్కువ వాసిపోయింది చంప అయితే.
చెంపలు వాపు అంట.
ఈ టాలెంట్ తింటాడు బర్రే.
కాలే ఇంకా కాలాలే
అది ఎర్రంగా అయిపోయింది.
అంతే మరి, అది కాలి కాలి అర్థం కదా.
కారం అయితే
కారం మధ్యలో
ఉప్పు కూడా వేయాల.
నిమ్మకాయ కారం చేస్తారు వాళ్ళు ఇచ్చేతను. నిప్పుల మీద కాలిస్తే బాగుంటుంది. మనకి నిప్పులు ఉండవు కాబట్టి ఇంకా గ్యాస్ మీద కావాలి.
ఏ పెట్టండి.
గట్టుకుంది, ఇది మెత్తగా
అయ్యేం లేదు.
వద్దులే నిమ్మకాయ మళ్ళా చూడు కాలిందేమో.
బాగుంది పాప.
చాలు.
పాప పాప బాగుంటది.
సో ఇప్పుడైతే మనకి కాలింది, ఆల్మోస్ట్ గ్యాస్ ఆఫ్ చేద్దాం.
ఏం కాలింది? చెయ్యి కాలిందా? అది కాలిందా?
అదే ముక్కదానికన్నా ఆఫ్ చేసి కాసేపు అట్నే వదిలేద్దాం, కాలుతుంటుంది కాబట్టి తర్వాత.
పాప పిండి
సో
అది పిండి పాప.
నేను కనిపెట్టిన
ఇదిగోరా, ఇదిగో ఏడు కూడా ఉంది చూడు, ఇదిగో ఇది.
ఇద్దరు చూడు కావాలంటే టీవీ కట్టం.
ఓరే ఓరు గెలవలేరు, పిజ్జా ఒకటే ఉంది, అది మాత్రం ఉంది.
ఏంద్రా మీరు చూసేదే
వాటిని కనిపెట్టామని చెప్పాలా?
ఏంటి కనిపెట్టి
క్యూ టీ
కుకీ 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 కుకీనా? ఏమన్నా భలే ప్లాన్ చేసింది. ఎక్కడ ఓ కుకీస్లు ఇప్పుడు వచ్చింది. కుకీ కుకీస్
పన్నెండు కనిపెట్టినప్ప
చెప్ప నాకు చెప్పిన వెంటనే చెప్తా.
నవ్వుతుందా బొమ్మ?
ఇదిగో అయ్యో అయ్యో,
సిక్స్త్ లైన్.
ఈ నాలుగు సార్లు గెలిచింది ఇది చిన్న.
చల్లంగా అయిందేం చూడ.
చూస్తున్నా.
నాలుగు సార్లు గెలిచింది. ఇదిగో
సో అండి మా వీడియోకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుందాం తించుడు ఒకటి ఇంకా కావాలన్నా సరిపోయిద్దా?
ఏముంటుంది?
చల్లగా అయిందా?
ఏంది చెప్తే ఇంకా
ఆ.
బాగుందా? సో మనం ఎలా సో ఇప్పుడు ఇది మొక్కజొన్న కండి అయితే కాల్చుకొని తింటాను లేక మా అమ్మ వచ్చేసి ఆంటీ తెచ్చింది. ఏమంటారు వీటిని? వీటిని ఏమంటారో మాకు తెలియదు.
పనంగలంగంటారు.
వీటిని ఏమంటారో మాకు తెలియదు, కానీ కాల్చ కాల్చింది అనమాట. తింటే ఉడకబెట్టినాయా?
ఉడకబెట్టినయే.
ఇగో చూడండి, తిన్నాము బాగున్నాయి. వీటిని తెలుగులో ఏమంటారో మనకు తెలియదు, తమి
తాటికాయలు తాటికాయలు కొంటాయి.
తమిళ్ ఏమంటారు?
తాటికాయ తినే పనంగలంగ అంటారు, కానీ తాటికాయలు తింటే లోపల చెప్పులు ఉంటల్లా, అవి తీసిపోయి మళ్ళీ నాటితే అటు వస్తాయి.
ఈ తాటికాయలకు ఉంటాయంట, కానీ ఉడకబెట్టింది అనమాట.
తెలుగులో ఏమంటారు నాకు తెలియదు.
బాగున్నాయి. ఇది వచ్చేసి మధ్యాహ్నము పిల్లలకి,
పెద్దగా మాట్లాడు.
ఇది వచ్చి మధ్యాహ్నం తీసుకొచ్చిన పిల్లలకి ఇంకా బాగుంది. ఇది కూడా
అన్ని పిల్లోళ్ళు తిన్నారంట, నేనేం తినలేదు, ఇప్పుడే తినేది.
రాలేదే బొక్కలకు బాగాలేదు.
వాటర్ మిలన్,
అంతేలే.
పుచ్చకాయ పుచ్చకాయ
ఇది ఇప్పుడు చూడు.
బాగుందా? అదొకటి ఇంకా బాగుంది.
ఏ దా.
అల్లగుండలకి.
ఇంకా ఈ కన్ను పెట్టి వచ్చే టీవీ పోతున్నా.
అమ్మకిలా ఇదన్నా తీసుకో. ఇది ఎందుకు తీసుకోవా?
ఇది అవ్వ తెచ్చిన, అది అమ్మ పప్పు తెచ్చి
మధ్యాహ్నం కూడా తినలా.
బొక్కబడి
ఒక్క పెట్టిండు
నేనే చెప్పి దాంట్లో వచ్చి తెద్దాం.
ఇదిగో తినుగా.